అందరికీ నమస్కారం. MEETHO NENU MEE KDR. మీ ముందుకు వచ్చి సంవత్సరం అవుతుంది. నేను మా టీం ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, నమ్మలేని నిజాలని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో పొలిటికల్ గ్రౌండ్స్లో ప్రత్యేక చర్చ జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే, రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు పెరగబోతున్నాయి, ఏ ప్రాంతంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, అవి ఏ కేటగిరీ కేటగిరైజేషన్గా ఆ నియోజకవర్గాల వర్గాలకు చేరబోతున్నాయనే అంశం మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మీ MEETHO NENU MEE KDR team చేసినటువంటి పరిశోధన అంశాలని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. గతంలో ఎన్నికల ముందు పది రోజుల ముందు అనేక సంస్థలు సర్వేలు చేసే వాటికే భిన్నమైన అభిప్రాయాలు రాష్ట్ర ప్రజలు వ్యక్తం చేశారు. అయితే పది నెలల ముందు నుంచి మా సంస్థ ఇచ్చినటువంటి సర్వే తొంభై ఐదు శాతం ఖచ్చితత్వంతో రిజల్ట్ రావడం జరిగింది. ఇలా ఈ వీడియోస్ మీకు కావాలంటే మా యూట్యూబ్లో చూడండి. మేము ఆ రోజు ఎలాంటి సర్వే ఇచ్చామో అలాంటి సర్వేనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిబింబించింది. అంటే MEETHO NENU MEE KDR సంస్థ ఎంత ఖచ్చితత్వంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఏ విధంగా అర్థం చేసుకొని మీ ముందుకు తీసుకొస్తుందనే దానికి అది ఒక నిదర్శనం. కావాలంటే మా యూట్యూబ్లో చూడండి, మా వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఏ జిల్లాల వారీగా ఏ నియోజకవర్గాలు ఏ ఏ పార్టీ గెలుస్తుంది అని కూడా ఖచ్చితత్వంతో ఇచ్చాం. చాలా మంది ఎటకారంగా కూడా నవ్వారు. ఇరవై మూడు సీట్లు వచ్చినటువంటి టీడీపీ ఏ విధంగా అధికారం వస్తుందని ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు. అయితే మేము పార్టీల పరంగా కానీ లేకపోతే వ్యక్తుల పరంగా కానీ ఏ సర్వే చేయలేదు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో తీసుకుని సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే దాదాపు తొంభై ఐదు శాతంతో నిజాలు అన్ని కూడా బయటకు రావడం కూడా జరిగింది. చాలా సంస్థలు ఇచ్చాయి. ఎప్పుడు ఇచ్చాయి? ఎన్నికల ముందు ఇంకొక ఇరవై రోజుల్లో ఎలక్షన్ వస్తుందనంగా సర్వేలు చేయడం జరిగింది. ఆ సర్వేల్లో కూడా కొంత ఖచ్చితత్వంగా జరిగాయి, కొన్ని సర్వేలు ఫెయిల్ అయ్యాయి. కానీ మేము పది నెలల ముందు నుంచే ఇలా జరుగుతుంది రాష్ట్రంలోని ఖచ్చితమైనటువంటి ఫలితాలను ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు గమనించాలా. ఈ రోజు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు, రాజకీయ నాయకుల్లో గుబులు రేపుతున్నటువంటి అంశం ఏముందనంటే రాష్ట్ర అసెంబ్లీల పునర్విభజన. ఈ పునర్విభజన ఏ విధంగా జరగబోతున్నాయి, ఈ పునర్విభజన వల్ల మన కొంప ఎక్కడ ముంచుతుందన్న రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఈ పరిణామాలన్నింటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఏ ప్రాంతంలో ఎన్ని నియోజకవర్గాలు రాబోతున్నాయి, ఏ నియోజకవర్గం ఏ కేటగిరీకి కేటాయించబడుతుంది, అనేక అంశాలని మనం పరిశీలించి క్రోడీకరించి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇది కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితత్వంతో అన్ని రకాలైనటువంటి పరిశోధనలు చేసిన పిమ్మటే మేము ముందుకు తీసుకొస్తున్నాం. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రిజర్వేషన్ ప్రకారంగా ఇప్పుడు వరకు అమలవుతున్నటువంటి రిజర్వేషన్ ప్రకారం ఏ ఏ కేటగిరీకి ఎంతెంత శాతం సీట్లు కేటాయించబడ్డాయో మనం పరిశీలిద్దాం. జనరల్ కేటగిరీకి డెబ్బై ఏడు పాయింట్ ఏడు శాతంతో కేటాయించడం జరిగింది. ఎస్సీ కేటగిరీకి పదిహేడు శాతం కేటాయించడం జరిగింది. ఎస్టీ కేటగిరీకి ఫైవ్ పాయింట్ త్రీ శాతం కేటాయించడం జరిగింది. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేటగిరీ వైజ్గా తీసుకున్నట్లయితే వాళ్ళు కేటాయించినటువంటి శాతం ప్రకారం నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట ముప్పై తొమ్మిది జనరల్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్సీలకి ఇరవై తొమ్మిది సీట్లు కేటాయించడం జరిగింది. ఎస్టీలకి ఏడు సీట్లు కేటాయించడం జరిగింది. అయితే వాళ్ళకున్నటువంటి శాతాన్ని పరిశీలించినట్లయితే ఎస్టీలకి మరొక రెండు సీట్లు కేటాయించాలి. కానీ ఈ విభజన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు జరిగినటువంటి విభజన కాబట్టి ఈ రెండు సీట్లు తెలంగాణ ప్రాంతానికి అధికంగా వెళ్ళడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఏడు సీట్లు రావడం జరిగింది. అదే రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు పెరిగేటువంటి నియోజకవర్గాల వారీగా తీసుకున్నట్లయితే రెండు వేల పదకొండు జనాభా నిష్పత్తి ప్రకారం తీసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఐదు సీట్లకి జనరల్ కేటగిరీకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్సీ సామాజిక వర్గానికి ముప్పై ఎనిమిది సీట్లు, ఎస్టీకి పన్నెండు సీట్లు. ఇక్కడ ఐదు పాయింట్ త్రీ ప్రకారం పన్నెండు సీట్లకు పెరిగింది. అయితే వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఎస్సీల యొక్క పర్సంటేజీ పద్దెనిమిది శాతం వరకు ఉందని రాష్ట్రంలో తెలుస్తుంది. అదేవిధంగా ఎస్టీలు ఆరు పర్సెంట్ ఉండొచ్చు అని తెలుస్తుంది. ఈ ప్రకారం మరొక రెండు సీట్లు ఎస్టీలకి, మరొక రెండు సీట్లు ఎస్సీలకి పెరిగేటువంటి అవకాశాలు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఈ ప్రకారం మనం గమనించినట్లయితే మూడు ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతాల వారీగా మనం చేయడం జరిగింది. మూడు ప్రాంతాల వారీగా మనం విభజన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ ప్రాంతంగా చేయడం జరిగింది. ఉత్తరాంధ్రలో ఆరు జిల్లాలని, దక్షిణాంధ్రలో పన్నెండు జిల్లాలని, రాయలసీమలో ఎనిమిది జిల్లాలుగా విభజన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రాంతాల వారీగా ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో పాతవన్నీ మీ అందరికీ తెలిసినటువంటి విషయం. కొత్తగా ఎన్ని నియోజకవర్గాలు పెరగబోతున్నాయో మనం పరిశీలిద్దాం. ఉత్తరాంధ్రలో పాత నియోజకవర్గాలు ముప్పై ఐదు, దక్షిణాంధ్రలో ఎనభై ఐదు, రాయలసీమలో యాభై ఐదు. పెరిగేటువంటి నియోజకవర్గాలు ముప్పై ఐదు నుంచి ఉత్తరాంధ్రలో నలభై ఐదుకు పెరుగుతున్నాయి, దక్షిణాంధ్రలో ఎనభై ఐదు నుంచి నూట తొమ్మిదికి పెరుగుతున్నాయి, రాయలసీమలో యాభై ఐదు నుంచి డెబ్బై ఒకటికి పెరుగుతున్నాయి. ఇప్పుడు పెరిగినటువంటి ఉత్తరాంధ్రలో దాదాపు పది నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, దక్షిణాంధ్రలో ఇరవై నాలుగు నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, రాయలసీమలో పదహారు నియోజకవర్గాలు పెరుగుతున్నాయి. ఈ మొత్తం కలుపుకొని ఆంధ్ర రాష్ట్రంలో యాభై నియోజకవర్గాల వరకు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఏ విధంగా ఈ విభజన మీరు చేస్తున్నారు అని మీరు అడగొచ్చు. ఏ విధంగా అంటే రాష్ట్రంలో రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం దాదాపు నాలుగు కోట్ల పదమూడు లక్షల చిల్లర వరకు ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్లని రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలతో మనం డివైడ్ చేసినట్లయితే ఒక్కొక్క నియోజకవర్గానికి లక్ష ఎనభై ఐదు వేల ఓట్ల వరకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది ఏ లెక్క ప్రకారం? రెండు వేల పదకొండు ప్రకారం. రెండు వేల ఇరవై ఐదు కులగణన జనగణన చేసిన తర్వాత విభజన చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గం లక్ష ఎనభై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు ఒక్కొక్క నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం చూస్తూ ఉన్నటువంటి గణనంతా కూడా రెండు వేల పదకొండులో జరిగినటువంటి జనగణన కులగణన ఆధారంగా చేసినటువంటి ఓటర్ల ఫలితంగానే మనం లెక్కిస్తా ఉన్నాం. ఈ దీని ప్రకారం చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో దాదాపు పద్దెనిమిది లక్షల ఓట్లున్నాయి, విజయనగరంలో పదిహేను లక్షల ఓట్లున్నాయి, పార్వతీపురంలో ఏడు లక్షల అరవై ఒక్క వేలు ఉన్నాయి, విశాఖపట్నంలో పదహారు లక్షల యాభై ఐదు వేలు ఉన్నాయి, అనకాపల్లిలో పదిహేను లక్షల నలభై ఐదు వేలు ఉన్నాయి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏడు లక్షల ఎనిమిది వేలు ఉన్నాయి. అయితే ఇక్కడ పరిశీలించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ పద్దెనిమిది లక్షలు ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ నియోజకవర్గాలు పెరుగుతాయనే అపోహ మాత్రం అవసరం లేదు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఆల్రెడీ పద్దెనిమిది లక్షలకి ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. అదే మనం ఒక ఎగ్జాంపుల్ గా విశాఖపట్నం తీసుకున్నట్లయితే పదహారు లక్షల యాభై ఐదు వేలకి ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ రెండు నియోజకవర్గాలు పెరిగితే ఇక్కడ మూడు నియోజకవర్గాలు పైపిచ్చి పెరిగేటువంటి అవకాశం విశాఖపట్నానికి ఉంది. అంటే తక్కువ నియోజకవర్గాల్లో జనాలు ఉన్నారు. కావాలంటే ఒకసారి పరిశీలిద్దాం. శ్రీకాకుళంలో నియోజకవర్గాల వారీగా ఓటర్లు ఏ విధంగా ఉన్నారో ఒకసారి చూడండి. విజయపురంలో చూస్తే రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై మూడు ఉన్నారు. అయితే మనం కొత్త నియోజకవర్గం ఎక్క ఏ స్థాయి వరకు ఏర్పడుతుందని చెప్తున్నాం అంటే లక్ష ఎనభై ఐదు వేల వరకు ఏర్పడుతున్నాం, లక్ష ఎనభై ఐదు వేల వరకు ఏర్పడుతుందని చెప్తున్నాం. అంటే ఎక్స్ట్రా ఓటర్లు ఎన్ని ఉన్నారో ఒకసారి పరిశీలించండి. అదే విధంగా పలాసలో కూడా కొంచెం మనం అనుకున్న టార్గెట్ కన్నా కూడా కొన్ని ఓటర్లు అధికంగా ఉన్నందువల్ల ఈ పరిశీలన వల్ల ఇక్కడ ఒక రెండు నియోజకవర్గాలు పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నాం. అయితే ఒక్కసారి మనం విశాఖపట్నాన్ని పరిశీలించినట్లయితే భీమిలి మూడు లక్షల యాభై ఒక్క వేల నాలుగు వందల అరవై రెండు. ఒక భీమిలినే రెండు నియోజకవర్గాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మళ్ళా గాజువాక, గాజువాక కూడా చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల పదిహేడు ఓట్లు ఉన్నాయి. ఇది కూడా రెండు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా Visakha east, Visakha north, Visakha south, Visakha west వీటిలో చూసుకున్నా కూడా మరొక నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే రాష్ట్రంలోనే అత్యధికంగా తక్కువ నియోజకవర్గాలు కలిగినటువంటి విశాఖ జిల్లా ఎక్కువ లాభం పొంది దాదాపు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో మనకు కనిపిస్తూ ఉంది. విశాఖపట్నం పరిశీలించాం. ఇప్పుడు మళ్ళా ఒకసారి విజయనగరానికి వెళ్దాం. విజయనగరంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఓటర్లను పరిశీలించినట్లయితే విజయనగరం రెండు లక్షల యాభై వేలు, రాజాం రెండు లక్షల పంతొమ్మిది వేలు, చీపురుపల్లి రెండు లక్షలు, బొబ్బిలి రెండు లక్షల ఇరవై వేలు, సామర్లకోట రెండు లక్షల పన్నెండు వేలు, నిర్మర్ల రెండు లక్షలు, గజపతి వర్ణం రెండు లక్షల ఓటర్లు ఉన్నారు. ఈ ప్రకారం గమనించినట్లయితే విజయనగరంలో కూడా దాదాపు రెండు నియోజకవర్గాలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్వతీపురం, ఈ పార్వతీపురాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే పార్వతీపురంలో పాలకొండ, పాలకొండలో లక్ష ఎనభై వేలు ఓట్లు ఉన్నాయి. కురూపంలో లక్ష ఎనభై మూడు వేలు ఉన్నాయి. పార్వతీపురంలో లక్ష ఎనభై ఎనిమిది వేలు ఉన్నాయి. సాలూరు లక్ష తొంభై వేలు ఓట్లు ఉన్నాయి. దాదాపు ఈ నియోజకవర్గాల్లో దాదాపు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశం పార్వతీపురం జిల్లాలో కనిపించడం లేదు. మరొక జిల్లా అనకాపల్లి. అనకాపల్లిలో చూసినట్లయితే రెండు లక్షలు ఉన్నాయి. అనకాపల్లిలో రెండు లక్షలు, చోడవరంలో రెండు లక్షల పదివేలు, మోదుగుల ఒక లక్ష ఎనభై ఐదు వేలు, నర్సీపట్నం రెండు లక్షల పదివేలు, పెందుర్తి మూడు లక్షల ఏడు వేలు, ఎచ్చెర్ల లక్ష తొంభై ఏడు వేలు, పాయకరావుపేట రెండు లక్షల నలభై వేలు. ఇక్కడ కూడా దాదాపు రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకా అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాలో చూసినట్లయితే అరకు వ్యాలీలో రెండు లక్షల ఇరవై వేలు ఓట్లున్నాయి. పాడేరులో రెండు లక్షల ఇరవై ఏడు వేలు ఓట్లు ఉన్నాయి. రంపచోడవరంలో రెండు లక్షల అరవై వేలు ఉన్నాయి. దాదాపు ఇక్కడ కూడా ఒక నియోజకవర్గం పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొత్తం ఉత్తరాంధ్రలో చూసినట్లయితే ముప్పై ఐదు నియోజకవర్గాలు మారబోతున్నటువంటి పునర్విభజన ఫలితంగా నలభై ఐదు నియోజకవర్గాలకు చేరేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ పార్ట్ టూలో దక్షిణాంధ్రలో ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ నియోజకవర్గాలు పెరగబోతున్నాయన్న అంశాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం.